ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరికీ ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది ఈ రోజుల్లో ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే లక్షల్లో ఖర్చు అవుతుంది కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేదంలో కొన్ని చిక్కాలు ఉన్నాయి మన పెద్దలు పాటించినా ఈ ఆయుర్వేద చిక్కాలను పాటిస్తే మీరు కూడా ఖచ్చితంగా వందేళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఇక మీ జీవితంలో అనారోగ్య సమస్యలే రావు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పనిలేదు మన బాడీలో కొలెస్ట్రాల్ పెరిగితే చాలా అనారోగ్య సమస్యలొస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే ఒక గ్లాసుగోరు వెచ్చని నీళ్లు తాగితే మన శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే మీ బరువు అదుపులో ఉంటుంది మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు ఈ రెండూ కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుంది కాబట్టి వీలైనంత వరకు ఈ రెండూ కలిపి తీసుకోకపోవడమే మేలు బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెడితే దుంపలో ఉండే పిండి పదార్థం షుగర్గా మారుతుంది అలాంటి దుంపలను మనం వండితే బంగాళాదుంపలో ఉండే షుగర్ కాస్త ఎక్రిలామైడ్ అనే రసాయనంగా మారిపోతుంది ఇది మన శరీరంలో ఉండే నరాలను పాడుచేస్తుంది కండరాలు బలహీనమవుతాయి కాబట్టి బంగాళదుంపలను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి జీలకర్ర పొడిని నీటిలో వేసుకుని తాగితే గుండె నొప్పి రాకుండా ఉంటుంది అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి రోజూ ఒక ముక్క అల్లం తింటే మీ శరీరం పైన ముడతలు రావు కాబట్టి అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదు పంటి నొప్పిని తగ్గించడంలో నిమ్మకాయ బాగా సహాయపడుతుంది అదేవిధంగా చిగుళ్లలోంచి రక్తం వచ్చేవారు నిమ్మరసం తాగితే పంటి సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీకు బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది షుగర్ సమస్యలు ఉన్నవారు పాలకూరని ఎక్కువగా తింటే మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది షుగర్ సమస్యలు కూడా త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి షుగర్ ఉన్నవాళ్లు మీరు తినే ఆహారంలో తప్పకుండా పాలకూర ఉండేలా చూసుకోండి అలాగే హై బీపీ ఉన్నవాళ్లు ఎక్కువగా దొండకాయను తినండి దొండకాయను తినడం వల్ల బీపీ సమస్యలు తగ్గిపోతాయి బీపీ ఉన్నవాళ్లకీ దొండకాయ మంచి ఔషధంలాగా పనిచేస్తుంది కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి హైబీపీ ఉన్నవాళ్లు కరివేపాకు ఎక్కువగా తినాలి హైబీపీని తగ్గించడంలో కరివేపాకు వంద శాతం పనిచేస్తుంది మహిళలు ప్రతిరోజూ కొద్దిగా బెల్లం తినడం వల్ల నెలసరి ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది బెల్లం తిన్న వెంటనే శక్తి లభిస్తుంది మీ శరీరంలో తక్కువ రక్తం ఉంటే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక బెల్లం ముక్కను తినండి బెల్లంలో ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి బెల్లం తింటే రక్తం బాగా పెరుగుతుంది అలాగే ప్రతిరోజూ ఉదయం రెండు తులసి ఆకులను తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాదు మీ శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది మీ శరీర బరువు తగ్గిపోతుంది ఈ రోజుల్లో మనకి తెలియకుండానే మన శరీరంలో ఎన్నో సమస్యలు ఏర్పడుతున్నాయి గుండెపోటు క్యాన్సర్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి ఇవన్నీ రాకుండా ఉండాలంటే రోజు ఒక జామపండును తింటే చాలా మంచిది భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లను తాగాలి అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు తాగి నిద్రపోవాలి ఇలా చేస్తే మీకు జీవితంలో గుండెపోటు సమస్యలు రావు ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు నిలబడి మాత్రం నీళ్లు తాగకూడదు నిలబడి నీళ్లు తాగితే నేరుగా మీ గుండెపైన ప్రభావం ఉంటుంది అలాగే నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగకండి అన్నం తిన్న తరువాత వెంటనేటి తాగరాదు మన భారతదేశంలో ఎక్కువ మంది ఈ తప్పును చేస్తున్నారు అన్నం తిన్న వెంటనేటి తాగితే మీ కడుపులో యాసిడ్ విడుదలవుతుంది ఇది మీ జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు రాత్రి పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఉదయాన్నే పరగడుపున పుల్లటి పండ్లను తినడం వల్ల మీకున్న ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి అలాగే మీకు బాగా గొంతు నొప్పి ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే మీరు పుట్టగొడుగులను తినాల్సిందే పుట్ట గొడుగుల్లో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నెలలో ఒకసారైనా పుట్టగొడుగులను తినండి ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచా నెయ్యి కొద్దిగా పసుపు వేసి తాగితే మీ జీర్ణ వ్యవస్థ శుభ్రమవుతుంది మలబద్ధకం సమస్యలు తొలగిపోతుంది మీ శరీరానికి బాగా బలం వస్తుంది వారంలో ఒక రోజున ఈ పాలను తాగటం వలన మీకున్న ఒత్తిడి తగ్గి మంచి నిద్ర పడుతుంది రోజు ఒక అరటిపండును తింటే మీ శరీరం బలంగా తయారవుతుంది మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటిపండును తినండి అరటిపండు తింటే తక్షణమే మన శరీరానికి శక్తి వస్తుంది అలాగే రోజు ఒక గుడ్డు తింటే మీ శరీరంలోకి పుష్కలంగా విటమిన్లు వెళ్తాయి అలాగే ప్రతిరోజు కనీసం రెండు లీటర్ల నీళ్లు తాగాలి మనం తినే ఆహారం కంటే మనం తాగే నీళ్లే చాలా అవసరం ఎక్కువ నీరు తాగకపోతే శరీరంలో కొవ్వు పెరిగిపోతుంది అలాగే ఎక్కువగా గుండె సమస్యలు వస్తాయి ప్రతిరోజూ ఒక చిన్న ఎండుకొబ్బరి ముక్కను తింటే మీకు జీవితంలో గుండె సమస్యలు రావు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి హార్ట్ ఎటాక్ వస్తుంది కాబట్టి మీకు కూడా హార్ట్ అటాక్ సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఎండు కొబ్బరిని తినండి అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు పచ్చి కొబ్బరిని ఎక్కువగా తింటే థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి చదువుకునే పిల్లలు ఎండు కొబ్బరి తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి మతిమరుపు సమస్యలు దూరమవుతాయి మీ శరీరం పైన కాలిన గాయాలు ఉంటే వేపాకును మెత్తగా నూరి ఆ వేపాకు పేస్ట్ని కాలిన గాయాల మీద రాయండి ఇలా చేస్తే కాలిన గాయాలు త్వరగా తగ్గిపోతాయి మీకు బాగా వేడి చేసినప్పుడు సబ్జా నీళ్ళను తాగండి సబ్జాలు తినడం వల్ల శరీరంలో ఉన్న వేడి తగ్గిపోతుంది వెల్లుల్లి ముక్కను పేస్ట్ లాగా తయారుచేసి దురద ఉన్నచోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది అలాగే వాపు ఉన్నచోట రాసినా వెంటే వాపు తగ్గిపోతుంది పుదీనా ఆకులను మెత్తగా నూరి దాన్ని కొబ్బరి నూనెలో వేసుకుని మీ తలకి రాసుకుంటే మీ జుట్టు బాగా పెరుగుతుంది అలాగే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి